నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం పలు గ్రామాలలో ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల రైతులకు యూరియా బస్తాలు సమయానికి రాక తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు. ఎన్ఎస్టీవీ రిపోర్టర్ మాడ కరుణాకర్ రెడ్డి కథనం ప్రకారం మన భారతదేశానికి రైతే వెన్నుముక్క అన్నారు. కానీ ఇక్కడ రైతులు అరగోస పడుతున్నారు. రైతులకు యూరియా నెల రోజుల నుండి అందకపోవడం వల్ల పంటలు పండించే రైతులు పచ్చదనాన్ని కోల్పోతున్నామని అంటున్నారు.
ఎడ్ల శంకర్ తర్వాత అన్న మన
దసరా అయిపోయింది. గుంపుల పద్మ, గుంపుల కుమార్ అయిపోయింది.
కాదు కాదు, ఈ అన్న పేరు ఎడ్ల శంకర్.
ఎట్ల శంకరు, ఎట్ల శంకర్, గుంపుల పద్మకు నువ్వు నాకు ఇచ్చావారా?
నా అయిపోయింది. ఎడ్ల శంకర్ కూడా పెట్టుకో.
మీరు రాజా ఎల్బాగాయన రమను పని ఎల్బాగాయన రమను రాజా
160 నెంబర్ మీకు టోకెన్ ఇచ్చారు.
160 అయితే 170కి అయిపోతే నంబర్ 9 పేరే లేవు. 170 మందికి ఇస్తాను.
నీకు బస్తాలు వచ్చినాయా?
రాలే.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు? 8 గంటలకు వచ్చారు. ఇప్పటికి 2 అవుతుంది. ఇప్పటికి కూడా బస్తాలు అందలేదు. అయితే మీ నెంబరు ఇప్పుడు మీ ఎంత? 128?
120.
ఇప్పుడు నెంబర్ ఏం నడుస్తుంది?
అంటే పేరు మొత్తం లేదు. 170 మంది పేరు రాసిండు, అయిపోయింది.
నీ పేరు గిట్లా రాలేదా?
పేరు తీసేసి అలాగే లిస్టులోకి పోయింది. అది 120 నంబర్ ఉండాలి కదా. పేపర్ అక్కడి
ఇప్పటికి మీకు బస్తాలు వచ్చే నమ్మకం ఉందా?
అసలు అయిపోయినా ఆడ పేరు లేదు.
బస్తాలు వెళ్ళిపోమంటున్నారా?
పేరు లేదు. పేరుంటే మొత్తం వస్తాయి. పేరు లేవే. పేరు కమ్మలు మార్చిరు. కమ్మ పేరు రాసుకున్నారు, ఇష్టాడు అలా ఎక్కించుకున్నారు బయటికి పోయినా. ఈడకి లేరు లేరు. వాళ్ళ పేరు ఎట్లా రాసినారు? వాళ్ళు రమణ గాయలు బాగా వేసి రమణ ఆయన రాసిండు.
ఒక పేజీ పేర్లనే కట్ చేసి రాళ్ళు.
ఎవరు?
వాళ్ళే రాసింది నేనే. బుక్ రాసింది నేను. అందుకని పేజీ మొత్తం కమ్మే చదువుతలేడు.
ఇప్పుడు అడిగితే ఏమంటారు? బస్తాలు అయిపోయినాయి అంటున్నారా?
ఆ బుక్ బయట
ఏమైనా బస్తాలు బయటకు వెళ్ళినాయా? ఏమైనా బస్తాలు బయటకు వెళ్ళినాయా?
బంద్ చేయరు.
ఆయన రాసిండు.
లైసెన్స్ ఇప్పుడు అటు ఇటు
రెన్యువల్ చేయకుండా
ఎన్ని గంటలకు వచ్చినా? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
మేము పొద్దున్న 6-7 అయింది దర్శనాలకు.
ఎన్ని బస్తాలు పోయినాయి? దాదాపు ఎన్ని బస్తాలు ఇది ఉన్నాయి? ఎన్ని బస్తాలు?
150 బస్తాలు.
150 బస్తాలు రిటర్న్ పోయినాయి. అది దేనికి పంపిరు అడిగితే ఏమైనా సమాచారం ఇస్తున్నారా?
చెప్తలేరు. ఎవరు చెప్తారు? నువ్వేంది నన్ను అడిగేది అంటాడు.
ఇక్కడ భాస్కర్ రెడ్డి చైర్మన్ ఆయన ఏం చెప్తాడు, ఇక్కడ రవి ఏం చెప్తాడు, అవి మాకేం చెప్తలేరు.
చల్లూరు కట్టాయి మరి ఆయన ఇంటిమేషన్ కూడా ఎవరికి.
రేపు వస్తాయంటారు, రేపు రాకపోతే పరిస్థితి? ఇవాళ పొద్దు దాకుండా మళ్ళీ రేపు పొద్దు దాకుండా ఇవాళ పొద్దుదాకా రేపు పొద్దు దాకుండా ఈ బస్తాల కోసం మనిషికి రెండు, మనిషికి ఒక్కొక్కటి ఇస్తే అందరికీ మనిషికి రెండు ఉండాలి. వాళ్ళే తీర్మానం చేస్తారు.
ఈ రెండైనా కూడా అందరికి అందుతున్నాయా? ఇప్పుడు వచ్చిన వారికైనా కూడా?
170 మందికి ఇస్తా అన్నారు. 350 మంది ఉన్నారు ఇక్కడ. 170 మందికే ఇస్తారు. మళ్ళీ వచ్చే రోజు వస్తాయంటారు. మళ్ళీ ఎప్పుడు వచ్చేది చెప్పాలి, చెప్తలేరు. నువ్వు మళ్ళీ రోజు వచ్చిపోడు ఇంటికి.
చెప్తలేరు. అది ఇవాళ వస్తుంది అన్నది తెలియదు, రేపు వస్తుంది అన్నది తెలియదు. ఆగురే, ఇవాళ వస్తుంది అన్నది తెలియదు, రేపు వస్తుంది అన్నది తెలియదు. ఎవరు అడిగినా కానీ పట్టించుకున్న దాత లేడు. కుమారన్న అడిగితే కుమారన్న మాకు తెలియదు అంటాడు.
అధికారులు రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
నరసింహపురం పోతే రవిని అడిగితే
ఇప్పటికైనా
పోతే రవిని అడుగుతా సుధా నాకు తెలియదు, లోడ్ వచ్చేది సుధా నాకు తెలియదు అంటాడు. నేను ఇప్పటికి 3 రోజుల బట్టి 4 రోజుల బట్టి బత్తాలకు తిరుగుతాను. నాకు ఒక్క బత్త సుధా దొరుకుతలేదు. నేను 20 రోజులు నాటేసి ఒక్క బత్త దొరుకుతుంది. ఎక్కడికి పోయినా కానీ చెప్పుడు లేదు, పట్టించుకున్న దాతే లేదు.
సగం బస్తాలు వేరే ఎటు లోడు వేరే కాడికి వెళ్ళినాయా?
రివర్స్ 150 బత్తా రివర్స్ పోయింది.
రైతులు ఏమన్నా అడ్డుకునే ప్రయత్నం చేశారా 150 బస్తాల కోసం?
ఏది లేదు.
150 బస్తాలు బయటికి పోయినాయి. ఇక్కడ లారీలో పోయినాయి.
లారీలో వెళ్ళినాయా?
అవి లారీ 150 బస్తాలు లారీలో పోయినాయి. ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళే పెద్ద అనుసంధానం చేస్తారు. ఇక్కడ నరసింహపురం కాడికి పోతే
ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతులకు న్యాయం చేకూరాలని మనం చేస్తున్నాము.
నరసింహపురం పోతే బస్తాలు సుధా ఆడలేవు, లోడ్ ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు అంటారు.
ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి రైతులకు తగిన న్యాయం చేయాలని ఇది మన పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాము.
ఓకే. ముఖ్యమంత్రి
పెద్ద మనిషి, నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు?
పొద్దుగాలనే వచ్చిన.
పొద్దుగాల అంటే 6 గంటలకా 7 గంటలకా?
గంటలకు వచ్చిన, పొద్దుగాల వచ్చిన, ఇక లైన్ పేరు రాసి
6 గంటలకు వచ్చిండు ఆయన కూడా.
టీ తాగి 6 గంటలకు మేము నడిపినట్టు.
వచ్చిన.
సరే, పొద్దున 6 గంటలకు వచ్చి ఇప్పుడు దాదాపు ఇప్పుడు 1 అవుతుంది టైం. 1 దాకా ఇక్కడ నీకు ఏమైనా బస్తాలు దొరికినాయా?
ఏ దొరకలే.
నువ్వు పొద్దున 6 గంటలకు వచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా ఒకటైనా కూడా నీకు బస్తా రాలేదు.
అత్తే అని చెప్తలేరు, రారని చెప్తలేరు. గట్టిన ఇటు వాడు దాకా
దొరకలేదు. లిస్టు వాళ్ళ
ఏ ఊరు మీది?
ఇక్కడనే చల్లూరే.
చల్లూరే. నీకు పొద్దున్న తెలిసింది.
పొద్దున తెలిసినాక వచ్చినాము. వచ్చి
లైన్లో ఎంతసేపు నిలబడ్డావు?
లైన్ లైన్ కాదుగా, పేరు రాసిర్రు, లిస్ట్ పెట్టి రాసిర్రు. ఇక ఇక్కడ ఇలా పడతానో లైన్ పెట్టి
ఏది పేరు లిస్ట్ ఏది? మీకు చిట్టి ఇట్లా ఏమైనా ఇచ్చిరా?
ఆధార్ కార్డు సిటీ వెళ్ళి ఆధార్ కార్డు బుక్ పెట్టి రాసిర్రు.
ఆధార్ కార్డు మీద వాళ్ళే బుక్ పెట్టుకొని రాసిరు.
ఆధార్ కార్డు తీసుకొని పేరు ఇట్లా రాసిర్రు.
నీకు ఇప్పటి వరకు పొద్దున 6 గంటలకు వస్తే ఇప్పటి వరకు ఒకటైనా కూడా బస్తా రాలేదు నీకు.
బస్తా రాలేదు.
ఇప్పటికి కూడా వచ్చేది కూడా నమ్మకం లేదు సాయంత్రం దాకా కూడా.
ఏమనేది తెలుస్తలేదు ఇప్పుడు.
బస్తాలు అయిపోయినాయి అంటారా, ఉన్నాయి అంటున్నారా?
బస్తాలు లైన్లో కొన్ని పోయినాయి. ఇప్పుడు 170 మందికో ఏమో వస్తాయి, మిగతా వాళ్ళు రావు, పోతారా ఉంటారా అని తెలుస్తలేదు.
కొత్త వెళ్ళిపోమంటారు.
కొన్ని లారీలో వెళ్ళిపోయినాయా?
కొన్ని పోయినాయి.
నీ పేరు?
నా పేరు గంగయ్య.
గంగయ్య. మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
8 గంటలకు వచ్చినాయి.
పొద్దున 8 గంటలకు వచ్చారు. మీకు టోకెన్ ఏమన్నా, మీకు అక్కడ ఏమైనా చిట్టి గిట్ల ఏమైనా రాసుకున్నారా?
ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
ఎందుకు మీరు చివరి
వచ్చారుగా 212 లిస్టు నాకు వచ్చింది.
200
రాసిరు అవి 170 మందికి ఇస్తా అంటారు.
200 అంటే మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇస్తారంటున్నారా?
మళ్ళీ వచ్చినాక ఇస్తామంటారు. 10 మంది వెళ్ళిపోమంటారు.
ఆ లోడ్ ఎప్పుడు వస్తుందో తెలియదు.
అంటే మీకు యాక్చువల్లీ ఇప్పుడు మీకు అందే అవకాశం అయితే లేదు బస్తాలు.
లేదు, అందే అవకాశం లేదు,
నువ్వు పొద్దున 8 గంటలకు వచ్చారు, ఇప్పటికి 1, 2 అవుతుంది. ఇప్పటికి కూడా పూర్తిగా మీకు చెప్పలేదు బస్తాలు అందుతాయని.
చెప్పలే.
లైన్లో ఎంతసేపు నిలబడ్డారు?
2 గంటలు అవుతుంది.
3 అవర్స్ 2 అవర్స్ నిలబడ్డారా?
2 గంటలు మళ్ళీ వచ్చి రోడ్డు నిలబడ్డాయి.
టీవీ ప్రేక్షకులకు నమస్కారం. యూరియా మమ్మల్ని బాగా రైతులకు ఇబ్బంది అవుతుంది. ఒక్క ఆధార్ కార్డు 2 ఇస్తారట. నాకు 10 ఎకరాలు ఉన్నది, ఇంకా 10 ఎకరాలు కౌలుకుంటాను. 20 ఎకరాలకు నాకు ఎన్ని రావాలి బస్తాలు, ఎన్ని రోజులు లైన్లు ఉండాలి? ఇంత ఘోరంగా ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్. అరే బత్తాలు మా పైసలు తీసుకొని బత్తాలు లేదు ఎట్లా వ్యవసాయం చేస్తాం?
ఎన్ని రోజుల నుంచి మీరు బస్తాల కోసం?
ఇగో వాన ఇప్పటికి మేము 15 రోజులే. నాకు 15 రోజులకు 8 రోజుల 16 బత్తాలు వచ్చింది. మొదటి పిండే చల్లలే నేను, ఇక పంట ఎక్కడ పండుతుంది?
మీరు
ఇంత ఘోరం అయితే నేను ఎన్నడూ చూడలే. నన్ను లెక్క ముట్టాలంటే ఎన్నడు ముట్టాలే? నాకు ఎంత లేకుండా ఎకరాన్ని ఒక్క బత్త చల్లాలన్నా ఓ 2 సార్లు చల్లాలన్నా కానీ 40 బత్తలు పడతాయి. 40 బత్తాలు నాకు ఈ పసలకు అంతే. నాకు రెండిస్తే వచ్చినప్పుడల్లా అది ఆ లారీ కూడా వారానికి ఒకసారి వస్తుంది.
ఆధార్ కార్డుకి ఎన్ని బస్తాలు ఇస్తున్నారు మీకు?
ఆధార్ కార్డు అట ఈ బత్తకు, ఈ 200-300 బత్తకు నేను రావాలి, నా భార్య రావాలి, ఇద్దరం టంబు పెట్టన్నట. నాకు 1000 రూపాయల కైకిలి, ఆమెకు 400 రూపాయల కైకిలి. ఇవి అన్ని పోతే బత్తాల పైసలు కంటే ఇవే డబ్బులు అవుతాయి. ఇవి పైసలు ఏం పనికి? ఇది ఏం చేస్తానే ఏమి ఇచ్చుడు. ఓ పాస్బుక్ ప్రకారం ఊరికి పంపితే అదో.
పేరు?
సామదాసు.
ఎన్ని రోజులే పిండి బస్తాల కోసం తిరగబట్టి?
2 నెలల.
2 నెలల నుంచి పిండి బస్తాల కోసం తిరుగుతున్నావు.
నరసింగపురం సరే అక్కడ లిస్టు రాసిన ఆడ రాలేదు. సల్లూరుగా చీర రాసిన ఈడ అత్తలేవు. ఆ తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు.
సరే, వచ్చిన బస్తాలకు ఎన్ని గంటల సేపు లైన్లు ఉంటున్నారు?
2-3 గంటలకు ఉన్నాం మొన్న. మొన్న నరసింగపురం అయిపోయేదాకా ఉన్నాం, ఇంకో లిస్ట్ పెట్టేసినాం. మళ్ళీ మొన్న కూడా ఇక్కడికి వచ్చిన అయిపోయేదాకా ఉన్నాం, లిస్ట్ మళ్ళీ కొత్త లిస్ట్ వేసినాం.
సరే, మీకు బస్తాలు అందుతున్నాయా? పోనీ మొత్తమే అందుతున్నావు, ఇప్పటివరకు అయితే అందేది అయితే లేదు.
అందుతలేవు, అందుతలేవు, అందుతలేదు.
సరే, మీరు ఎప్పుడైనా అధికారులను అడిగారా మాకు బస్తాలు వస్తలేవు అని?
అడిగినాం, అత్తానే అని చెప్తారు, అత్తానే పలానా అత్తానే పొమ్మంటారు.
అడిగితే ఏమంటున్నారు?
కానీ ఆడిపోయారు, ఆడోడిచినాయి, ఈడికి వచ్చారు, ఈడు వచ్చినాయి.
సరే, అధికారులు ఎప్పుడైనా వచ్చారా?
ఆ అధికారులు ఎవరికి దగ్గరికి వెళ్ళి పంపిస్తారో మాకు తెలుస్తలేదు. వచ్చేవారికి వాళ్ళే వాళ్ళే నింపుకుంటారు, ఓడిచిపోతుంది. వెనక చీరలు దొరుకుతలేవు.
ఆ బస్తాలు కూడా వచ్చినాయి కూడా బ్లాక్లో వెళ్ళిపోతున్నాయి అన్నట్టు. అంటే వారు ఇతరులకు ఇస్తా వారు
ఆడికెళ్ళి బయటికి ఎటు పోతుందో తెలుస్తలేదు,
ఇక్కడికి వచ్చినట్టే వస్తున్నాయి లారీలా, మళ్ళీ లారీలే వెళ్తున్నాయి.
వెళ్తున్నాయి.
అంటే కొన్ని బస్తాలు
మొన్న సల్లూరుకి వచ్చినాయి, 3 నెట్లు వేసుకొని పోయారు. మళ్ళా అవి ఎక్కడికి పోయినా తెలియదు.
3 నెట్లు అంటే
సల్లూరు సూసైడ్ అని అన్నారు, సూసైడ్ సగం దించారు, మళ్ళీ సగం వేసుకొని పోయారు.
దాదాపుగా 200 బస్తాలా 150 బస్తాల దాకా ఉంటాయా?
అన్ననా 150 ఉంటాయి
దాదాపు 150 బస్తాలు 200 బస్తాల దాకా అలా లారీలను వేసుకెళ్ళారు.
లారీలు పోయినాయి. మళ్ళా ఎక్కడికి పోయినా తెలియదు.
ఏది సొసైటీకి వచ్చినాయి.
వేల్పుల ఆనందం అయిపోయింది. ఒక్క నిమిషం. వేల్పుల నేదూరు సమ్మయ్య జరుగురి లైన్ కు అటు పోనీ లేడా? తోట తిరుపతి, తోట మహేందర్, పెద్ది మాధవరెడ్డి, పెద్ది మాధవరెడ్డి ఎవరే? వేల్పుల సుదర్శనం, ఊవను
అనుకుంటా లైన్ నిలబడు.
ఎండి జాఫర్, ఎండి ఫర్హాద్. ఇక కడమోళ్ళు అంతా పోయి రేపు పొద్దుగల ఈ లైన్ తప్ప ఇంకేమైనా ఇలా మిగిలితే 10 నలుగురు ఐదుగురు మిగిలితే నలుగురు ఐదుగురికి మధ్యన పిలిచిస్తాం. దీని ఎనుకోళ్ళకే పిలిచిస్తాం. లాస్ట్ పైన ఉంది.
నేను చెప్పేది నువ్వు ఇగో అది కాదా, ఈ 170 మంది అయిన వాళ్ళే ఏమన్నా మిగిలినట్టయితే ఈ 171 నుంచి పిలుస్తా, ఓకేనా? అడుగులందరూ రోడ్డు మీద ఈ లైన్ తప్ప ఎవ్వరు ఉన్నా కానీ ఏ మంచిగా ఉండదు.
ఉంటారు వాళ్ళు.
బూతులు వాడాలి. కాలు పొద్దుగా లేచి పొద్దుగా కాలు మొక్కినా కానీ భూ వేసి.